రాజకీయాలలో అనుభవ రాహిత్యం వల్ల ఎంత నష్టం జరుగుతుందో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఉదాహరణగా తీసుకోవచ్చు. నిజానికి తెలుగుదేశం పార్టీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన అవకాశాలను ఉపయోగించుకొని జనసేన ముందుకు దూసుకుపోవా తీసుకుపోవాల్సి ఉంది. కానీ అటువంటి సామర్థ్యం కానీ, చాకచక్యం కానీ, సమర్థత కానీ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కు లేదని పదే పదే రుజువైంది. జగ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినప్పుడు నిజానికి జనసేన అది తనకు దేవుడిచ్చిన అవకాశంగా భావించి ముందుకు తీసుకుపోవాల్సి ఉండింది. కాకపోతే ఆయన మరి సినిమాటిక్గా మిత్రుడు కష్టంలో ఉన్నప్పుడు నేను ఎలా వదిలేస్తాను, అది అంతకుముందు ఆయన ప్యాకేజ్ తీసుకున్నాడని రకరకాలు చెప్తారు. వాటిని నేను విశ్వసించను, వాటి గురించి మాట్లాడను. కానీ ఖచ్చితంగా అది ఒక రాజకీయ అవకాశం. అవకాశం ప్రతిసారి రాదు. అది ఒకసారి గోల్డెన్ ఆపర్చునిటీగా అవకాశం అనేది తలుపు తడుతుంది. ఆ తలుపు తట్టుతున్నప్పుడు ఆ అవకాశాన్ని పవన్ కళ్యాణ్ ఉపయోగించుకోలేదు. నిజానికి చిరంజీవి కూడా అలాంటి తప్పిదాన్ని చేశాడు. రాజశేఖర రెడ్డి గారు వెలిగిపోతున్న సమయంలోనూ, చంద్రబాబు నాయుడు బలంగా ఉన్న సమయంలోనూ, అలాగే చంద్రశేఖరరావు గారు ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్న సమయంలోనూ ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు. ఎంతో ప్రజాభిమానం ఉన్నప్పటికీ ఆయనకు రాజకీయంగా ముందుకు తీసుకు వెళ్ళలేకపోయాడు. అంటే రాజకీయ అనుభవ రాహిత్యం వల్ల ఇలాంటి తప్పుదాలు జరుగుతాయి. అంటే ప్రాంతీయ పార్టీలు ఒక ఎన్నికల్లో ఓడిపోతే మళ్ళీ పుంజుకునే అవకాశం లేదని చాలామంది చెప్తుంటారు. అంటే పెద్ద పెద్ద మేధావులు, విశ్లేషకులు, జాతీయ మీడియా చెప్తుంటుంది. కానీ అది తప్పని జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశారు. అంటే సమర్థుడు తన రోడ్డు తానే వేసుకోగలడు, రోడ్డు ఉంటే రోడ్డును వెడల్పు చేయగలడు, రోడ్డు అంటే సీమ దూరే సందుంటే దాన్ని ఏనుగులు దూరే అంత సందంత చేసుకోగల సామర్థ్యం సమర్థుడికి ఉంటుంది. అది లేని వాళ్ళు ఫిర్యాదు చేస్తుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తాడు, మా అన్న ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ సెట్ చేయడం వల్ల ప్రజల్లో ఇంకా అభిప్రాయం ఉన్నది, ఆ ప్రజారాజ్యం ప్రయోగం విఫలం కావడం వల్ల అది జనసేన మీద కూడా రిఫ్లెక్ట్ అవుతున్నదని చెప్తున్నారు. కానీ ఈయన కూడా అనేక తప్పిదాలు చేశాడని చెప్పక తప్పదు. అంటే చిరంజీవి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయకుండా ఉంటే తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణము, వీటిలన్నిటి తర్వాత పరిణామాలు ఎట్లా జరిగేవి, రాష్ట్ర విభజన తర్వాత పరిణామాలు ఎట్లా జరిగేవి అనేది అది ఒక డిఫరెంట్ డైమెన్షన్లో మనం పరిశీలించాల్సి ఉంటుంది. జన సైనికులు మాత్రము మనము చంద్రబాబు నాయుడుతో స్నేహం చేసి ఫూల్స్ అయ్యామన్న అభిప్రాయంతో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. పరువు పోయిందని తెగ ఫీల్ అవుతున్నారు. అంటే ఆ కాపుల ఆత్మ గౌరవాన్ని పవన్ కళ్యాణ్ దెబ్బతీశాడు అని కూడా చెప్తున్నారు. అంటే అన్ఎక్స్పెక్ట్ అంటే చాలా ఎక్కువ ఊహించేసుకోవడం, పవన్ కళ్యాణ్ బలం చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు. అలాగే కాపులు తమ జనాభా సంఖ్యను కూడా చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు. ఎక్కువగా ఊహించడం వల్ల ఖచ్చితంగా ఈ రకమైన అసంతృప్తి రావటము చాలా సహజము. ఈ ఇలా జరుగుతుందని మనం చాలా ముందుగానే ఊహిస్తూ వచ్చాము, అలాగే జరిగింది. అసలు అనేక మార్లు జన సైనికులు కానివ్వండి, లేకపోతే కాపు కులం వారు కానీ మోసపోయారన్నది ఇప్పుడు క్రమక్రమంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. రంగారావు హత్య తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో కాపు వారు కాపుల ఓట్లు అనేది ఒక ఫ్యాక్టర్, ఎన్నికల్లో విజయావకాశాలను డిసైడ్ చేసే ఫ్యాక్టర్గా తయారైంది. కాపులకు కమ్మలకు కోస్తా జిల్లాలో విపరీతమైన వైరుధ్యం ఏర్పడింది. ఈ రెండు వైరుధ్యాలను కలపటానికి కృత్రిమంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా అది అతుకుల బొంతలానే ఉంటుంది తప్ప అది ఎమోషనల్ ఇంటిగ్రిటీ ఇంటిగ్రేషన్ జరిగే అవకాశాలు లేవు. ఇది గుర్తించటంలో చంద్రబాబు నాయుడు, ఆయన వెనక ఉండే పచ్చ మీడియా, రామోజీరావు విఫలమయ్యారు. కాపులు తాము వీరి వల్ల, ఈ పచ్చ మీడియా వల్ల మోసపోతున్నాము అనే అభిప్రాయానికి వచ్చారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకున్నాడు, అందువల్లనే కుక్కలాగా తోక ఊపుకుంటూ తిరుగుతున్నాడని కొంతమంది విమర్శలు చేస్తుండవచ్చు. అది అంత సహేతుకమైన విమర్శలు కాకపోవచ్చు. ఖచ్చితంగా ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకం ఉండటం వల్ల, ఆ గుడ్డి వ్యతిరేకత వల్ల ఈయన తన దారులు మూసేసుకున్నాడు, స్వయంగానే మూసేసుకున్నాడు. మూసేసుకోవడం వల్ల చిన్న చితక పార్టీలు సిపిఐ తోటో, సిపిఎం తోటో, బీఎస్పీ తోటో వీటితో పొత్తు కలపడానికి అవకాశం ఏర్పడింది. ఒకానొక దశలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఒకానొక దశలో జగన్మోహన్ రెడ్డి పార్టీతో కూడా సయోధ్య కుదరటానికి అవకాశాలు వచ్చాయని పవన్ కళ్యాణ్ పరోక్షంగా గతంలో చాలాసార్లు చెప్పి ఉన్నారు. కానీ ఈయన అన్డిపెండబుల్ యాలీ మిత్రుడు, ఆయన మనం ఎవరినైతే విశ్వసించకూడదో అటువంటి మిత్రుడు పవన్ కళ్యాణ్ అని జగన్మోహన్ రెడ్డి మనసులో దృఢమైన భావన ఏర్పడిపోయింది. అందువల్ల పవన్ కళ్యాణ్ వీలున్నంత దూరంగా ఉంచుతున్నాడు. అది ఆయనకు అలాగే పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ గ్లామర్, హీరో వర్షిప్ జగన్కి రావటం వల్ల కూడా ప్రజల్లో పవన్ కళ్యాణ్ దాన్ని ఒక ద్వేషంగా మారిపో న్యూరాటిక్ హేట్రెడ్గా మారిపోవటం అనేది కూడా అది చాలా రాజకీయంగా అది మంచి పరిణామం కాదు. అది సమాజానికి మంచిది కాదు, జనసేనకు మంచిది కాదు, పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా మంచిది కాదు. పవన్ కళ్యాణ్ ఆవేశంగా పార్టీ పెట్టి అనుభవం లేదని టీడీపీకి బీజేపీకి మద్దతు ఇచ్చాడు మొదటిసారి రెండు వేల పద్నాలుగులో. ఆ ఎన్నికల్లో విజయం ఎవరు చంద్రబాబు నాయుడు విజయం సాధించారు, బీజేపీ ప్రయోజనం పొందింది. కానీ పవన్ కళ్యాణ్కి ఏమీ ప్రయోజనం మిగలలేదు. ప్రజల్లో ఆయన ఏకాకిగా మిగిలిపోయాడు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక టీడీపీ హామీలకు నాది పూచి టీడీపీని ప్రశ్నిస్తా అని ఆ ఐదు ఏళ్ళు చంద్రబాబుకి ఊడిగం చేశారు చూసారా, అప్పుడు జన సైనికులు మోసపోయారు అన్న ప్రచారం జరుగుతోంది, విమర్శలు వస్తున్నాయి. అటువంటి భావన ఆ కాపు సామాజిక వర్గంలో కూడా, అంటే hard core elements, militant elements ఉంటాయి కదా, వాళ్ళు భావిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను ఓట్లు చీల్చాలని బీఎస్పీ కమ్యూనిస్టులతో కలిసి రెండు చోట్ల ఓడిపోయాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గాజువాక భీమవరంలో. అప్పుడు కూడా వారు మోసపోయినట్లే. పవన్ కళ్యాణ్ని ఓడించడానికి అనేక శక్తులు గట్టిగా ప్రయత్నిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే శక్తులు గట్టిగా ప్రయత్నం చేస్తాయి. ఆయన భీమవరంలో పోటీ చేసినా ఆయన ఓడించవచ్చు, గాజువాకలో పోటీ చేసినా ఓడించవచ్చు, ఎక్కడ పోటీ చేసినా ఓడించడానికైతే ప్రయత్నం చేస్తాయి. ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్, జగన్ ముగ్గురు ప్రయత్నిస్తున్నా పవన్ కళ్యాణ్ విజయం సాధించే అంత సీన్ ఉన్నదా అంటే లేదు అన్న అభిప్రాయమే ఎక్కువ మందిలో ఉంది. అలాగే బీఎస్పీతో చేతులు కలపడం, కమ్యూనిస్టులతో చేతులు కలపడము చంద్రబాబు నాయుడు సలహా మీద చేశాడా, లేకపోతే సొంతంగా ఆయనకు వచ్చిన ఆలోచన, లేకపోతే ఆయన వెనుక ఉన్న బ్రెయిన్ ట్రస్ట్ అనండి మేధో వర్గము కానీ సలహాలు ఇచ్చాయా అంటే వీరందరూ కూడా తప్పు చేశారు అనేది రిజల్ట్ తేల్చింది. అలాగే పాచిపోయిన లడ్లు అని బీజేపీని తిట్టి మళ్ళీ బీజేపీతో పొత్తు అని ప్రకటించారు పవన్ కళ్యాణ్. అంటే ఆయన ద్వ ద్వంద్వ వైఖరి, లేకపోతే స్థిరత్వం లేకపోవటము, మెర్క్యూరియల్ యాటిట్యూడ్. రాజకీయాల్లో స్థిరత్వం అన్నది, సంయమనం అన్నది చాలా కీలకమైన అంశం. అది ఆయన దగ్గర లేదు, నాయకుడికి ఉండాల్సిన లక్షణం లేదన్న అభిప్రాయం కూడా ప్రజల్లో ఏర్పడింది. ఒక పక్క మళ్ళీ బీజేపీతో పొత్తు అని చెప్పి మళ్ళీ టీడీపీతో కలిసి పోటీ చేస్తున్నామని జైలు, రాజమండ్రి జైలు గోడల ముందు ప్రకటించటం కూడా తెలివి తక్కువతనానికి పరాకాష్ఠగా భావిస్తున్నారు ప్రజలు. ఆయన ఏంటంటే నేను బీజేపీతో పొత్తుతో ఉన్నాను, లేకపోతే మా పార్టీతో పెద్దలతోటి చర్చించి నిర్ణయిస్తున్నాను నిర్ణయిస్తానని చెప్పకుండా ఆవేశంగా వచ్చి, అంటే ఏదో జైలులో చంద్రబాబు ఆయన కౌగలించుకొని కన్నీళ్లు పెట్టాడని, ఆయన ఏదో సినిమాలో కష్టాల్లో ఉన్న హీరోయిన్ని రక్షించడానికి హీరో గారు వీరోచితంగా మాటలు మాట్లాడినట్లే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి నేను పోటీ చేస్తున్నా, నేను ఖచ్చితంగా పోటీ చేస్తున్నా, టీడీపీతో కలిసే పోటీ చేస్తున్నా అనే ప్రకటన చేసి ఒక రకంగా సామాజిక వర్గాన్ని అందరినీ మోసగించాడని చెప్పాలి. చంద్రబాబు జైల్లో ఉంటే రోడ్డు మీద పడుకొని ఆఖరికి జైలుకు వెళ్ళి టీడీపీతో పొత్తు ప్రకటించారు. చూశారా, అప్పుడు ఆరోసారి మోసపోయినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈరోజు ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు తీసుకొని మన పరువు తీశాడని జనసేన పార్టీని బలపరిచేవారు చెప్పుకుంటున్నారు. ఇది ఏడు సార్లు అంటే ఏడు సార్లు జగ పవన్ కళ్యాణ్ మోసగించాడని, ఆయన సోదరుడు చిరంజీవి చేసిన నష్టం కాకుండా ఈయన ఇలా ఏడు సార్లు చేశాడని, ఈయనకి రాజకీయ భవిష్యత్తు లేదని, ఈయన వెంట ఉండటం కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లే ఉంటుందని కూడా భావన ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇది పవన్ కళ్యాణ్ బాగా దెబ్బతీసే అవకాశం ఉంది. ఇరవై నాలుగు సీట్లలో నేను తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ సంపాదిస్తాను అని ఏదో మేకపోత గాంభీర్యాన్ని ప్రకటిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒకటి eighty six percent strike rate సాధించాడు. అంటే ఆయనకంటే ఎక్కువ ఉండాలని ఘనంగా చెప్పడం అనేది పవన్ కళ్యాణ్కి అలవాటు అని, కానీ వాస్తవ పరిస్థితులు ఆయన అంటే నాలుగైదు సీట్లైనా గెలుచుకుంటాడా లేదా అన్నది ప్రజల్లో చర్చ జరుగుతోంది. ఆయన ఆశించినట్లు గెలుచుకుంటే మంచిదే, కానీ ఆశలు అడియాసలయ్యే ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి కూడా రాజకీయంగా అనే ప్రాధాన్యత ఉన్నప్పటికీ, ఎమ్మెల్యే సీట్లలో ఎక్కువ సీట్లు ఇస్తున్నప్పటికీ, ఎమ్మెల్యేలుగా ఎక్కువ మంది ఉన్నప్పటికీ, కీలకమైన మంత్రి పదవులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి పదవి కావాలన్న వారి ఆశ చాలా బలంగా ఉన్నది. ఆశ అలా ఉండటం తప్పు కూడా లేదు. కాకపోతే వారి పాపులేషన్లో పర్సంటేజ్ ఎంత శాతము అనేది స్థిరత్వం వారికే లేదు. అది పదకొండు పాయింట్ ఐదు తొమ్మిది శాతం అని సాధికార సర్వే ద్వారా తెలియంది. అయితే మేము పదిహేను శాతం ఉన్నాం, పదహారు శాతం ఉన్నాం, ఇరవై ఎనిమిది శాతం ఉన్నాం, మా ఓట్లు అన్నీ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు టీడీపీతో కలవటం వల్ల మా ఓట్లు చాలా పెరిగిపోతాయి అనుకోండి. టీడీపీ ఓట్లు పవన్ కళ్యాణ్కి ట్రాన్స్ఫర్ అవుతాయా, పవన్ కళ్యాణ్ ఓట్లు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుతాయా లేదా అన్నది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మే నెలలో మనకి స్పష్టం అవుతుంది.